మెట్రో నగరాల్లో ఇళ్ల అమ్మకాలు భారీగా పడిపోతున్నాయి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో మెట్రో నగరాల్లో ఇళ్ల అమ్మకాలు పడిపోవడానికి గల కారణం ఏంటి అనే దాని మీద మనం ఈరోజు పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన ప్రముఖ real estate ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మెట్రో నగరాల్లో ఇళ్ల అమ్మకాలు భారీగా పడిపోతున్నాయి అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
నమస్తే.
అసలు మెట్రో నగరాల్లో ఇళ్ల అమ్మకాలు అంత దారుణంగా పడిపోవడానికి గల కారణం ఏంటి ప్రధానంగా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మామూలుగా కొనుగోలు శక్తి ప్రజల్లో ఎక్కడి నుంచి వస్తుందంటే, ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు ఉండి లోన్లు తీసుకోగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళు ఒక కేటగిరీ. రెండోది, బాగా వ్యాపారాలు విపరీతంగా లాభాలు వస్తున్నప్పుడు ఆ లాభాల్ని సొంత ఇల్లు కొనుక్కోవడం మనకి ఇప్పుడు అవసరం, సొంత ఇల్లు ఉండాల్సిందే, ఎన్నాళ్ళని వ్యాపారాలు చేస్తాము, సొంత ఇంట్లో ఉండాలి అనే ఒక సెంటిమెంట్ తోటి ఇల్లు కొనుక్కునే వ్యాపారస్తులు. అలాగే ఈ వాళ్ళ పల్లెటూర్లలో, సొంత ఊర్లలో ఏవైనా ప్రాపర్టీస్ అమ్ముకున్నా, లేదు సిటీల్లో ఎక్కడైనా వాళ్ళకి ప్లాట్లు ఏమైనా ఉంటే అవి అమ్మితే ఆ డబ్బులు వస్తే ఇంకొంచెం మ్యాచింగ్గా ఏదైనా కొంచెం తక్కువ లోన్ పెట్టి కొనుక్కోవడము, ఇట్లాంటి ఒక 3-4 రకాల పద్ధతుల్లో ఇళ్ల కొనుగోళ్లు జరుగుతాయి, ఆస్తి కొనుగోళ్లు జరుగుతాయి. అవి స్థలాలు కానివ్వండి, అపార్ట్మెంట్లు కానివ్వండి, ఇళ్ళు కానివ్వండి, విల్లాలు కానివ్వండి, ఏవైనా సరే అలా వస్తాయి. అయితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే, ఈ మధ్యకాలంలో సిమెంటు, ఇటుక, ఇనుము విపరీతంగా పెరిగినాయి. అలాగే కన్స్ట్రక్షన్ కాస్ట్ అంటాం దీన్నే, మళ్ళీ మ్యాన్ పవర్ కూడా విపరీతంగా పెరిగింది. ఇవన్నిటి వల్ల వెరసి దాదాపు చాలా సడన్గా ఒక 4 సంవత్సరాల కాల వ్యవధిలో డబల్ అయ్యింది. ఒకప్పుడు 2,500కి SFT దొరికిన పరిస్థితి నుంచి 4,000 అయిపోయింది.
మేడం.
4,000 నుంచి 7,000 8,000కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఒక 3 సంవత్సరాల కాలంలో డబల్ అయినవి కూడా చూసాం కొన్ని చోట్ల. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలు ఉంటాయి, హై రైజ్ అపార్ట్మెంట్స్, వాటిలో ఏం జరిగింది, 4 సంవత్సరాల క్రితం వాళ్ళు మొదలెట్టినప్పుడు ఉన్న రేటుకి ఈ 4 సంవత్సరాల్లో డబల్ అయింది. ఆ రోజు 5,000 కొనుక్కుంటే వాళ్ళు 10,000 అంటున్నారు. ఈ అనడము అంటున్నారు అనేది మార్కెట్లో ఒక వార్త స్ప్రెడ్ అయిన తర్వాత ఎవ్వరికి తక్కువ కమ్ముకోవాలని ఉండదు. మళ్ళీ పైగా మార్కెట్ ఏం చెప్తుంటది, ఇంకా ధరలు తగ్గుముఖం పడుతూ, అంటే ఉద్యోగాలు కాస్త అనిశ్చితంగా ఉన్నాయి, మార్కెట్ బాగాలేదు మార్కెట్ బాగాలేదు అనే ఒక వార్త కూడా ఎప్పుడు మార్కెట్లో నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో, ఎలక్షన్ ఇయర్లో మార్కెట్ ఉండదు, real estate మార్కెట్ ఉండదు. అది అప్పుడు అమ్మే మార్కెట్ కాదు, కొనే మార్కెట్.
ఓకే.
సరే, మనం ఏమనుకున్నాము, సంవత్సరం 8 నెలల క్రితం తెలంగాణలో ఎలక్షన్స్ జరిగేటప్పుడు బిఫోరు, అంతకుముందు ఒక సంవత్సరం నుంచి, అంటే 2.5 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో real estate మార్కెట్ ఎంత అవునన్నా కాదన్నా స్తబ్దతగానే ఉంది. గవర్నమెంట్ మారిన తర్వాత మార్కెట్ వస్తుంది అనుకుంటే ఈ హైడ్రా అనే ఒక హడావుడి వచ్చిన తర్వాత, నిజానికి హైడ్రా చాలా అవసరమైన విషయం, కానీ హైడ్రా లాంగ్ టర్మ్లో మంచి ఫలితాలు ఇస్తుంది. కానీ ఈ 111 జీవో విషయంలో ఒక గందరగోళాన్ని సృష్టించేసింది గత ప్రభుత్వం 111 జీవో విషయంలో. అక్కడ దానివల్ల కూడా మార్కెట్ స్ట్రక్ అయింది. అలాగే గత ప్రభుత్వంలో ఏం జరిగిందంటే అన్లిమిటెడ్ ఫ్లోర్స్ వెళ్ళిపోవచ్చు అని చెప్పి రూల్ మార్చారు. ఇంతకుముందు ఒక ఎకరంలో 5 లక్షల స్క్వేర్ ఫీట్లు కట్టుకోవచ్చు అనేది ఉండేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే అన్లిమిటెడ్ చేసేసారు వాళ్ళు. చేసేసేసరికి పై పైకి వెళ్ళిపోతాయి. అంటే మీ ఓపిక ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు. ఇలా చేసేసరికి ఏమైపోయింది అంటే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువైంది, ప్లస్ కస్టమర్కి అన్డివైడెడ్ షేర్ తగ్గుతుంది. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు స్టార్టింగ్లో అలాంటి ప్లేస్లో కొనేసుకోవాలి కొనేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ సూక్ష్మంలో మోక్షం అర్థమయ్యేసరికి అటు జోలికి వెళ్ళడం మానేశారు. ఇప్పుడు ఏమైపోయినాయి, చాలా రెడీ అయినాయి, రెడీ అయిన ఫ్లాట్లు కొనేవాళ్ళు దిక్కులేక ఆగినాయి. దానికి రీజన్స్ ఏంటి, వేరే ఏం కాదు. ఇప్పుడు ఈ హై రైజ్ ఫ్లాట్స్ మీద ఒక రకంగా ఒక రకమైన ఒక ఆర్టిఫిషియల్ ఇంట్రెస్ట్ని కల్పించారు. మీకు ఎమ్యూనిటీస్ ఉంటాయి, మీకు గ్రీనరీ ఉంటుంది, మీకు అది ఉంటుంది, మీకు ఇది ఉంటుంది, అసలు పబ్లిక్ లైఫ్ చాలా ఉంటుంది, అది ఇది అని చెప్పి ఓ భ్రమలు కలిగించేసేసి ఎవరైనా ఒకళ్ళు కొనుక్కున్నారు అంటే వాళ్ళని చూసి ఇంకొక నలుగురు కొనుక్కోవటము, అట్లాంటి వాతావరణం నడిచింది. ఇప్పుడు ఈ ఎలక్షన్ టైము ఇవన్నీ దాటిన తర్వాత ఈ లోపు ఏమైందంటే జనాలకి ఆలోచించుకుంటానికి కాస్త టైం దొరికింది. ఈ ఆలోచించుకునేటప్పుడు వీళ్ళకి అర్థమైంది ఏంటి అంటే, ఒక ఫ్లాట్ మనం కొనుక్కుంటే అన్డివైడెడ్ షేరు కనీసం ఒక 40 స్క్వేర్ యార్డ్లైనా అన్డివైడెడ్ షేర్ లేనిదే దాని వాల్యూ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు సిమెంటు ఇటుక ఇప్పుడు రేపు పొద్దున కూల్ చేశారనుకుందాం అపార్ట్మెంటు, మళ్ళీ మొత్తం తీసేసి కొత్తది కట్టాలి అనుకుంటున్నారు అనుకోండి, దానికి ఏమి రాదు కదా, ల్యాండ్ వాల్యూనేగా. అక్కడ మీ ఆస్తి అంటూ ఏదైనా ఉంది అంటే ల్యాండ్ వాల్యూనే.
అవును.
ఇది అర్థమయ్యేసరికి మళ్ళీ వాటి జోలికి వెళ్ళడం మానేసేసి జంకారు. ఇదంతా ఒక రకమైన గందరగోళం తెలంగాణలో ఈ మాదిరి గందరగోళం. కర్ణాటకకి వెళ్ళేసరికి, మన మెట్రో నగరం అంటే కర్ణాటకకి వెళ్ళేసరికి అక్కడ నీటి కొరత, రోడ్లు సరిగా లేకపోవటము, వర్షపు నీటిని సరి అయిన పద్ధతిలో వాళ్ళు ఛానలైజ్ చేయలేకపోవటము, అంటే ప్లానింగ్ లేకపోవటము తోటి ఒక మనిషి ఆఫీస్లో పనిచేసిన టైంలో సగం టైము రోడ్ల మీదే ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. 8 గంటలు పని లేనిదే వాళ్ళు ఒప్పుకోరు ఆఫీస్ వాళ్ళు. ఇంకో 4 గంటలు వీళ్ళు రోడ్ల మీదే ఉంటున్నారు. దీంతో బెంగళూరు అంటే భయపడిపోయారు. మద్రాసు పరిస్థితి కూడా అంతే. మద్రాసులో ఒక రకంగా హ్యూమిడిటీ అవన్నీ ఉంటాయి మద్రాసులో. అక్కడ కూడా ఏంటి అంటే వరదలు ఎక్కువ వస్తున్నాయి మద్రాసులో. ఆ రెండు రాష్ట్రాల్లో ఏం జరిగింది అంటే చెరువులను పూర్తి చేసేసి ఈ హైటెక్ సిటీ టైప్లో, ఎస్ఈజెడ్ల టైప్లో చెరువుల్ని పూర్తి చేసేసి కన్స్ట్రక్షన్ చేసేసారు. చేసేసేసరికి దానివల్ల అక్కడ పర్యావరణం బాగా దెబ్బతిని, అంటే ఎకలాజికల్ బ్యాలెన్స్ అంటారు దాన్ని, పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వరదలు రావటం మొదలైంది.
ఓకే.
అక్కడ ఆ రెండు రాష్ట్రాల పరిస్థితి అదయింది. ఇక పోతే ఢిల్లీలో విపరీతంగా రేట్లు పెంచేశారు,
దానికి తోడు పొల్యూషన్.
పొల్యూషన్. ఈ రేట్లు పెంచేసేసరికి కొనాలి అనుకున్న వాళ్ళు ఇంత రేటు పెట్టి కొనాలా అనే ఒక ఆలోచన వచ్చి ఆగిపోయారు. ఇక బొంబాయి దగ్గరికి వచ్చేసరికి బొంబాయిలో రేట్లు తగ్గినాయి, రేట్లు తగ్గినాయి బాంబేలో. అంటే మామూలు పద్ధతిలో పెరగాల్సిన దానికన్నా పెరగలేదు. కొనుగోలు కూడా బాగా తగ్గింది. అక్కడ ఒక రకమైన శాచ్యురేషన్ వచ్చేసింది బాంబేకి. ఈ శాచ్యురేషను ఎందుకు వస్తుంది అని ఒక క్షణం మనం ఆలోచించుకుంటే, ఒక హై రేంజ్ మార్కెట్ వెళ్ళిపోయింది అక్కడికి. ఏంటి అంటే లగ్జరీ అపార్ట్మెంట్లు కానీ లగ్జరీ విల్లాస్ కానీ, అంటే ఒక సంపన్న వర్గం తప్పితే మామూలు వాళ్ళు ఇల్లు కొనలేని పరిస్థితి వచ్చేసింది అక్కడ. దాంతో అందరూ సంపన్నులే ఉండరు కదా, సంపన్నుల లగ్జరీ విల్లాస్ రేట్లు పెరుగుతున్నాయి, కానీ మామూలు కొనాలి అంటే ల్యాండ్ కాస్ట్ ఏమో పెరిగిపోయింది, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోయింది. ఆ రేంజ్లో కొనుగోలుదారుల కొనుగోలు శక్తి లేదు.
ఓకే.
అది మనం ఇప్పుడు ఈ ఇన్నిట్లో ఇలా జరిగితే అసలు ఈ మొత్తానికి కలిపి ఇంకొక పెద్ద సునామీ లాంటి వార్త ఏంటి అంటే, అమెరికా H1 వీసాల విషయంలో వాళ్ళు ఎక్కువ చర్యలు తీసుకోవటము, అసలు వీసాలకి ఇంటర్వ్యూకి వెళ్ళాలి అంటే దాదాపు సంవత్సరం వరకు ఖాళీలు లేని పరిస్థితి. ఇది అమెరికాలో కూడా ఉద్యోగాలు లేవు, లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాము అని అనడము, అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చేయడము, వెనక్కి పంపించేయటము. ఈ వెనక్కి పంపించేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ సేమ్ పొజిషన్లో ఒక ఎంప్లాయీ అమెరికా వెళ్ళాడు అనుకోండి H1 visa మీద, వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే ఆన్ సైట్ అంటారు దాన్ని. అక్కడ జీతం వస్తుంది, ఇక్కడ జీతం వస్తుంది వాళ్ళకి. ఈ రెండు జీతాలతోటి వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు మిగులుతాయి బాగా. అలాంటి వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కోవాలనుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి పోయింది. ఇండియాలో ఒక్క జీతమే అయ్యేసరికి వాళ్ళు ఈ రేట్లకి కొనలేకపోతున్నారు.
ఓకే.
అంటే సాఫ్ట్వేర్ రంగంలో వచ్చిన ఒడిదుడుకులు కూడా ఇప్పుడు ఒక రకంగా టెక్నాలజీ భయపెడుతుంది ఉద్యోగస్తుల్ని. ఏంటి ఏఐ వచ్చేస్తుంది, ఉద్యోగాలు ఊడిపోతాయంట అనే ఒక మాట. పైగా లే ఆఫ్స్ కూడా బాగా పెరిగినాయి. ఒక్కొక్క కంపెనీ ఇవాళ ఉద్యోగస్తుల్ని తీసేస్తుంది. ఈ తీసేయడంతో వాళ్ళకేమనిపిస్తుంది, మళ్ళీ ఉద్యోగం వచ్చే వరకు అసలు ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవడం ఎట్లా, ఏ మారిటోరియమో ఏదో పెట్టుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. ఇలా ఉద్యోగాలు పోయే టైంలో ఎవరన్నా ఇల్లు కొందాము అని ఆలోచించుకునే వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే, అమ్మో అసలు ఉద్యోగం ఉంటుందో ఉండదో, ఈ టైంలో మనం ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవడం అవసరమా, తీసుకోవడం కరెక్టా అని ఆలోచిస్తారు.
ఓకే.
అలా అని ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా అని చెప్పి వీళ్ళు ఏమైనా రేట్లు తగ్గిస్తున్నారంటే వీళ్ళు రేట్లు తగ్గించట్లేదు. అందువల్ల తాళాలు వేసి పెట్టి, అంటే రెడీ టు మూవ్ అపార్ట్మెంట్లు కూడా అమ్ముడు కాని పరిస్థితి. ఒకప్పుడు ఏంటంటే అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు తీసుకుంటే ఇది కంప్లీట్ అవుద్దో అవదో అని చెప్పి రెడీ టు మూవ్ అపార్ట్మెంట్లే కొనేవాళ్ళు కొంతమంది. ఇప్పుడు ఆ రెడీ టు మూవ్ అపార్ట్మెంట్లు కొనటానికి కూడా భయపడిపోతున్న కారణం ఏంటంటే జాబ్ గ్యారంటీ లేకపోవటం, అమెరికాలో అనిశ్చిత పరిస్థితులు ఉండటం, లండను అట్లాగే ఉంది.
ఓకే.
అన్ని దేశాల్లోనూ ఒక రకంగా ఆర్థిక మాంద్యం పరిస్థితులు కూడా ఈ కొనుగోలు శక్తిని దెబ్బతీస్తున్నాయని చెప్పక తప్పదు.
Okay madam, thank you so much.